నమృత ఇహ భవతి
నాన్యః పంథా విద్యతే యనాయ.
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా.
చక్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంత మనో.
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే శిష్యతే. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధవ్యాసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
మధ్యలోకి వెళ్ళొచ్చు సరే.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగా.
తెప్ప మీద పెట్టి తిరిగినాక
విజయం విద్యా సంస్థల తేజమూర్తి గారి పాట 4,25,000. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత 21 రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం, స్వామి వారి ప్రసాదం
జారి పడతా ఉంది. పడేటప్పుడు కాను కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ 4,25,000 ఒకటోసారి.
25,000. తేజమూర్తి గారి పాట 4,25,000. పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంను 10 మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి
డిపాజిట్ కట్టకపోయినా కూడా పాడొచ్చు అని చెప్పిన
పాటదారులకు విజ్ఞప్తి, మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు, చెల్లించకపోయినా పర్వాలేదు.
చెల్లించుకోవచ్చు మళ్ళా.
తేజామూర్తి గారి పాట 4,25,000. తేజామూర్తి గారి పాట 4,25,000. ఇంకెవరైనా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. లడ్డు పైన పెట్టాలి, లడ్డు పైన పెట్టాలి. మాలే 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 అన్నా, లడ్డు పైకి పెట్టాలా? మన అన్న లడ్డు అన్న పైన పెట్టాలి. ఏం పెట్టాలి?
గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
కానీ
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్
ఏం కాదు, ఏం కాదు.
Okay okay sir.
Laddu కూడా లోపల.
గణేశాయ నమః. గణేశాయ నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. శ్రీ మహాగణాధిపతయ నమః. అగ్రపూజ్యుడు ఆదిదేవుడు అయినటువంటి ప్రప్రథమ వారిగా ఏ కార్యం మొదలు పెట్టాలన్నా విఘ్నేశ్వర పూజ చేయాల్సిందే. అటువంటి విఘ్నేశ్వర పూజ శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి చిత్తూరు జిల్లా కాణిపాకం ఐరాల మండలంలో స్వయంభుగా వెలిసి ఉన్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో అత్యంత వైభోగపేతంగా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగినది. స్వామివారి బ్రహ్మోత్సవాలు వినాయక చవితి మొదలు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ కాణిపాక గ్రామంలో 21 రోజు 14 గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడను. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు వినాయక చవితి, మరుసటి రోజు ధ్వజారోహణం, రథోత్సవం మరియు ధ్వజ అవరోహణంతో నవరాత్రి బ్రహ్మోత్సవాలు ముగియను. ప్రత్యేకోత్సవములు పుష్పపల్లకి సేవ, లాస్ట్ తెప్పోత్సవం జరపబడను. ఈ తెప్పోత్సవంతో స్వామివారు పుష్కరిణిలో ప్రదక్షిణం చేసి గ్రామోత్సవంతో ముగియను. ఈ బ్రహ్మోత్సవాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి భక్తునికి దర్శనమయ్యే విధంగా అన్ని చర్యలు దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు. ప్రసాదములు, అన్నదానము అన్నీ కూడా స్వామివారి కైంకర్యములతో ముగినది. ఈ రోజుతో తెప్పోత్సవంతో స్వామివారి బ్రహ్మ.